హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bhura. Welcome to my channel. దేవి శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు అలంకరణ చూద్దామండి. ఆరవ రోజు సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం, పంచమి తిథి, అనురాధ నక్షత్రం. ఈ ఆరవ రోజున అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి రూపంలో దర్శనమిస్తారండి. అమ్మలగన్న అమ్మ ఆ జగన్మాత శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి. ఈరోజు అమ్మవారు బంగారు రంగు చీరను ధరిస్తారండి. పూలు ఎర్రని కలువ పువ్వులు లేదా ఎర్రటి గులాబీ పువ్వులు మనం పూజలో సమర్పించుకోవచ్చండి. నైవేద్యం పులిహోర, పాయసాన్నం, అల్లంగారెలు నైవేద్యంగా నివేదించవచ్చు. మీ శక్తి కొలది ఏదైనా ఒక నైవేద్యమైనా పెట్టచ్చండి. స్తోత్రాలు స్తోత్రాలకు వస్తే లలిత త్రిపుర సుందరి అష్టోత్తరమైన చదువుకోండి, నూట ఎనిమిది ఉంటాయి. లేదా లలితా సహస్రనామం, సహస్రం అంటే వెయ్యి నామాలమ్మ, వెయ్యి నామాలు, సహస్రం అంటే వెయ్యి, సహస్రనామం అంటే వెయ్యి నామాలు గల లలితా సహస్రనామం ఉంటుందండి. బుక్ మనకు బయట దొరుకుతుంది, బుక్ బుక్ అది చదువుకోవచ్చండి. అది వన్ ఎయిటీ చేంజ్ అట్లా ఉంటాయి శ్లోకాలు. మీకు వీలైన పక్షంలో చదువుకోండి. చదవలేని వారు ఓం శ్రీ లలితాదేవి అయి నమః అన్న మంత్రం కూడా చదువుకోవచ్చండి. నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని ఓం శ్రీ లలితాదేవి నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే కూడా చాలా మంచిదండి. ఈ లలితా సహస్రనామము మనకి వన్ ఎయిటీ ప్లస్ అలా ఉంటాయండి. మీకు స్టార్టింగ్ బిగినర్స్కి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. మీరు ఒక ఆడియో క్లిప్ చూసుకుంటూ చదువుకోండి, మీకు ఈజీగా వస్తుందండి, అర్థమవుతుంది. ఈరోజు లలిత అమ్మవారిని పూజించడం వలన మనకు అఖండ కీర్తి లభిస్తుందండి. సహస్రనామ స్తోత్రాల పుస్తకాలని ఈరోజు దానంగా ఇస్తే చాలా మంచిదండి. ఈరోజు ఆరవ రోజు నిషేధించవలసిన వస్తువు ఉసిరి. ఇంకొక అలంకారంతో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుస్తానండి. Comment to my channel and subscribe to my channel. Me opinion comment రూపంలో తెలియజేయండి. Thank you.